మహాభారతం అధ్యాయం ముప్పై మూడు. యవక్రీడు వేదాలు చదివి విద్యావంతుడయ్యాడు. ఇంద్రుడి వరం వల్లనే తాను విద్యావంతుడయ్యానని మనిషి యత్నం గురు శుశ్రూష మార్గాన కాకుండా తాను విద్య నేర్చానని ఆహాన్ని లేని గొప్పతనాన్ని ప్రదర్శించుకుంటున్నాడు. ఇదంతా భరద్వాజమునికి భయంగా అనిపించింది. యవక్రీడు తన గర్భంతో రైభ్యుణ్ణి ఆహ్వానించడం జరిగితే తన కుమారుడికి ఆపద రాగలదని భావించాడు. కనుక తన కుమారుని ముందుగానే జాగ్రత్తగా ఉండాలని చెప్పదలిచాడు. మూఢులకు ఎవరైనా మత్తు పదార్థాలను ద్రవ్యాన్ని కమ్ముతారు. అలాగే మూర్ఖులైన వారు తరచూ ఘోర తపస్సులు చేస్తుంటే దేవతలు వరాలు ఇస్తున్నారు. ఈ వరగర్వంతో తమను తాము మర్చిపోతారు. అందువల్ల మనసు సంకుచితమై చివరికి వారే నశిస్తారు. ఇలా కుమారుడికి బుద్ధి చెప్తూ ఉదాహరణగా మరో కథను చెప్పాడు. పూర్వకాలంలో బలాదైన గొప్ప ఋషి ఉన్నాడు. అతనికి ఒక కుమారుడు పుట్టి పెరిగి పెద్దవాడై మరణించాడు. ఈ పుత్రశోకం భరించలేక పం పంతం బట్టి మరణం లేని కుమారుడి కోసం తపస్సు చేయడం మొదలెట్టాడు. దేవతలు, ఇది మానవుడికి కాని పని, మానవుడికి మృత్యు ఉంటుంది, మరణం చెందవలసిందే అని చెప్పారు. అందువల్ల తన ప్రార్థన కొంచెం సంకుచితం చేసి కోరుకోమన్నారు. అప్పుడు ఆ ఋషి, అలా అయితే అల్ల చలకన పడుండే కొండ ఎంతకాలం ఉంటుందో అంతకాలం జీవించగల పుత్రునివ్వు అన్నారు అని కోరాడు. వరమిచ్చారు. ఒక కుమారుడు కలిగాడు. అతని పేరు మేధావి. ఈ మేధావి పెరిగి పెద్దవాడే తన మృత్యువు వల్ల ఈ భయం ఎన్నడూ లేదని, కొండ ఎంతకాలం పెద్దదై కొండ ఎంతకాలం ఉంటుందో అంతకాలం తాను ఉండగలనని గర్వించి అందరి పట్ల నిర్లక్ష్యభావంతో వెలుగుతున్నాడు. ఒకనాడు గర్విష్టైన ఈ మేధావి ధనుపాక్షుడైన ఋషి పుంగవుడి పట్ల అమర్యాదకంగా ప్రవర్తించాడు. తక్షణమే ఆ ఋషి, నీవు భస్మం అవుదువుగాక అని మేధావిని శపించాడు. కానీ మేధావిపై ఆ శాపం పనిచేయలేదు. అతడు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాడు. ఆ ఋషి కొంచెం ఆశ్చర్యపడి మేధావి పుట్టిన సమయంలో అతడికి ఇచ్చిన వర వరాన్ని స్ఫురణకు తెచ్చుకున్నాడు. ధనుపాక్షుడు ఒక అడవి ఎనిపోతూ రూపం ధరించి తన తపశక్తితో కొండను ఎదుర్కొని దాన్ని ముక్క ముక్కలుగా చేశాడు. దీంతో మేధావి పడిపోయి చనిపోయాడు.
భరద్వాజుడు తన కథను ముగిస్తూ కుమారుడు ఇలా ఎతుకు పలికాడు. ఈ పురాణ గాథ నుంచి జ్ఞానం తెచ్చుకో, గర్వంతో చెడిపోకు, నిగ్రహం నేర్చుకో, మంచి నడవడికి పెట్టుకున్న నియమాలను మీరకు, మహనీయుడైన రైభ్యుడి పట్ల ఎప్పుడూ అమర్యాదగా ప్రవర్తించుకో అన్నాడు. అది వసంతకాలం. వృక్షాలు తీగలు పువ్వులతో అందంగా ఉంది. అరణ్యమంతా రంగురంగులతోనూ పక్షుల కలక కలకలరావాలతో నిండి ఉంది. భూమే మన్మధుడి మంత్రశక్తి లోబడినట్లుంది. పరవశుడి భార్య ఒంటరిగా రైభ్యుడి ఆశ్ర ఆశ్రమ ఉద్యానవనంలో విహరిస్తుంది. ఆమె అందం, ధైర్యం, పవిత్రత కలిసి ఒక దైవాంశ సంభూతురాలి మాదిరిగా కనపడుతుంది. ఆ సమయంలో యవక్రీడు అక్కడికి వచ్చాడు. ఆమె సౌందర్యాన్ని చూసి తన శరీరాన్ని కూడా మర్చి కామాంధుడై రక్తమాంసాలు తినే క్రూరమృగంగా వ్యవహరించే ఉద్దేశం ఏర్పడింది. ఆమెను పలకరించాడు. ఆమెకు సహజ సిగ్గు, భయం, తొట్టుపాటు కలిగాయి. దీంతో యవక్రీడుడు ఆమెని సునాయాసంగా ఓ రహస్య స్థలానికి ఈడ్చుకు వెళ్ళి ఆమెపై అత్యాచారం చేశాడు. రైభ్యుడు ఇంటికి వచ్చాడు. ఏడుస్తూ ఎంత ఓదార్చినా దుఃఖాన్ని ఆపుకుపడి ఆపుక పడి ఉన్న కోడలు చూశాడు. ఆమెకు జరిగిన ఘోర అవమానం గురించి తెలుసుకున్నాడు. పట్టరాని ఆగ్రహం చెందాడు. తన తల నుంచి ఒక వెంట్రుకను పీకి మంత్రోచ్చారణ చేసి దాన్ని అగ్నిలో వేశాడు. తక్షణమే తన కోడలతో సమానం సౌందర్య గల యువతి అగ్నిహోత్రం నుంచి బయటకు వచ్చింది. ముని మరో వెంట్రుకను పూర్వం వలెనే హోమంలో వేయగా ఘోర రాక్షసుడు అగ్ని నుంచి పుట్టాడు. రైభ్యుడు వారిద్దరితో యవక్రీడిని చంపాలని ఆజ్ఞ ఇచ్చాడు. వారిరువురు తలలు వంచి తమ కార్యంపై వెళ్ళారు. యవక్రీడ ప్రాతకాల కర్మానుష్ఠానం చేస్తుండగా స్త్రీ రూపధారిణిక అతని వద్దకు వెళ్ళి నవ్వుతూ అపహాస్య క్రియలు చేస్తూ అతని వద్ద ఉన్న గంగ కలశాన్ని చేజించుకుని పోయింది. వెంటనే రాక్షసుడు బల్యంతో యవక్రీడునిపై కూరికాడు. యవక్రీడు భయంతో లేచి నుంచున్నాడు. నీటితో తాను పవిత్రుడు కాకపోతే తన మంత్రాలు పనిచేయవని తెలుసుకుని గంగ కలశం కోసం చూశాడు. అది పోయిందని తలిచి చేరువనే ఉన్న జలాశయం వద్దకు పరిగెట్టాడు. అది ఎండుంది. ఓ చిన్న నీటి ప్రవాహం దగ్గరకు పరిగెట్టాడు. అతడు దాన్ని సమీ సమీపించబోయే సమయంలో అది ఎండిపోయింది. తనకెక్కడా నీరు దొరకలేదు. భయంకర రాక్షసుడు తన శూలం పట్టుకుని వెన్నాడుతూనే ఉన్నాడు. తన తపస్సు ప్రభావం అంతా తాను చేసిన పాపకృత్యంతో నశించింది.
ప్రాణరక్షణార్థం తుదకు తండ్రి అగ్నిహోత్రశాలలో దాక్కోవడానికి పరిగెత్తాడు. ఆశ్రమాన్ని కాపాడుతున్న సగం గుడ్డి అయిన కాపరి భయభ్రాంతుడే బహు తొందరతో పరిగెత్తి పరిగెత్తి వస్తున్న యువక్రీడిని గుర్తించలేక లోనికి చొరబడనీయలేదు. ఇంతలో రాక్షసుడు వచ్చి తన ఆయుధంతో యువక్రీడిని చంపాడు. భరద్వాజుడు తన ఆశ్రమానికి వచ్చి తన కుమారుడి మృతశరీరాన్ని చూసి రైభ్యుడిని అవమానించిన వల్లే కుమారుడికి చేటు కలిగిందని ఊహించాడు. అయ్యో నా బిడ్డ, నీవు గర్వం అహం వల్ల చనిపోయావు. ఏ బ్రాహ్మణుడు చేయని రీతిగా నీ వేదాలు నేర్చుకోవడం తప్పు కదా. ఈ ప్రకారం శపి శపించడానికి కారణమయ్యేలా ఎందుకు నడుచుకున్నావు? నా ఏకైక పుత్రుని చంపించిన రైభ్యుడు తన కుమారుల్లో ఒకడివే చచ్చుగాక అని మిక్కిలి ఆగ్రహంతో శపించాడు. మరలా తాను సంపాదించుకుని విషాదంతో ఇలా అనుకున్నాడు, అయ్యో, పుత్రులు లేని వారే అదృష్టవంతులు. నా కుమారుడు పోగొట్టుకోవడమే కాక నా వెర్రి కోపంతో మిత్రుడైన రైభ్యుడిని కూడా శపించాను. నేను ఈ జీవిత శేషకాలం గడిపిన ప్రయోజనం ఏమిటి అనుకుని తన కుమారుడు అంత్యక్రియలు నిర్వహించి తాను చితిపై పడి మరణించాడు భరద్వాజుడు.